ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలోని స్వరాజ్ మైదానంలో జరిగే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారీ విగ్రహావిష్కరణ స్మృతివనం ప్రారంభోత్సవ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా తరలి రావాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma, వారి తనయుడు Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy పిలుపునిచ్చారు. Darsi పట్టణం పొదిలి రోడ్లోని buchepalli నివాసంలో ఈ రోజు నిర్వహించిన పార్టీ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశానికి ఐదు మండలాలకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పలువురు ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు.
సామాజిక న్యాయ మహాశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనం ప్రారంభోత్సవం ఈ నెల పంతొమ్మిదో తారీఖు జరుగుతుంది కాబట్టి మన కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ భరతమాత ముద్దు ముద్దుబిడ్డ, రాజ్యాంగ రచయిత, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఆవిష్కరణ అంటే నభూతో నా భవిష్యత్. నేను ఆ రోజు వారధి మీద ఎక్కినప్పటి నుంచి అంబేద్కర్ పోతా ఉన్నప్పుడు మా సాయి చూసినట్టుంది అంబేద్కర్. నిజంగా దేశంలో ఎంతోమంది పార్టీ నాయకులు ఉన్నారు, కానీ దేశం కోసం కష్టపడి రాజ్యాంగం రాసి రాజ్యాంగ రచయిత అయిన అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సుమారుగా రెండు వందల ఆరు అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కరణ చేస్తారంటే నిజంగా జగన్మోహన్ గారికి పాద పాదాభివందనాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో ముఖ్యమంత్రులు వస్తారు పోతారు, మా వర్గానికి ఏం చేసాం, మా మతానికి ఏం చేసామని చెప్పుకున్నారు. కానీ ఎవరు పట్టించుకునే విధంగా కూడా జగన్మోహన్ గారు అంబేద్కర్ గారి ప్రేమతో అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగిస్తూ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అభి సంబంధం లేకుండా అది విజయవాడ గడ్డ మీద అంబేద్కర్ని పెట్టాడంటే జగన్మోహన్ గారి చిత్తశుద్ధి మేము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. టీడీపీ టైంలో కోట్ల రూపాయలకి ఆ స్థలం అమ్ముదామని డిసైడ్ చేసి టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సంబంధించిన పార్టీ నాయకులు కట్టబెడదాం ఆ స్థలం సుమారుగా పదహారు ఎకరాల స్థలాన్ని జగన్మోహన్ గారు అంబేద్కర్ గారు కేటాయించి స్మృతివనం పెట్టేసి ఒక టూరిస్ట్ స్పాట్గా పెట్టి అంబేద్కర్ మీద గారి ప్రేమతో ఒక గ్యాలరీ కానీ, ఒక ఆడిటోరియం కానీ, పిల్లలు రావడానికి ఎక్స్కర్షన్స్ కానీ మంచి టూరిస్ట్ స్పాట్ ఏర్పాటు చేసిన జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపో మర్చిపోవాలని చెప్పి సభకు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత సుమారుగా వంద ఎకరాల్లో అంబేద్కర్ గారి స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పి మాటలు చెప్పి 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 ఆయన పోయాడు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. భూమి పూజ వరకే ఉంది కానీ ఒక ఇటుకు కూడా పెట్టిన పరిస్థితి లేదు. మాట్లాడితే గ్రాఫిక్స్ వేస్తాడు, అంబేద్కర్ ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఇలా అని చెప్తా ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు రెండు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద మాన్యుమెంట్ ఏర్పాటు చేయడం అంటే ఆషామాషి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగుల వాళ్ళకేమో కాక ఎంత ప్రేమ చూపిస్తున్నాడో, కమిట్మెంట్ చూపిస్తున్నా అని చెప్పేసి ఇదే ఒక నిదర్శనం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఇరవై ఐదు అసెం ఇరవై ఐదు మా మినిస్టర్ సీట్లు ఉంటే సుమారుగా పదిహేడు సీట్లు పదిహేడు సీట్లు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగుల వర్గానికి మినిస్టర్లు ఇచ్చారంటే, అది ఈ జిల్లాలో కూడా రెండు మినిస్టర్లు, నాగార్జున గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్న నూతలపాటికి సురేష్ అన్న కూడా ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు మన మీద ఎంత ప్రేమ చూపించారు చూపిస్తున్నారని మీరంతా గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మిగిలిన పార్టీలు అయితే వాళ్ళ వర్గాలకు వాళ్ళ కులాలకు ఎన్నో మినిస్టర్లు ఇచ్చుకుంటాడు. కానీ జగన్మోహన్ ఫస్ట్ నుంచి పేదవాళ్ళు బాగుండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు సామాజికంగా ఆర్థికంగా ఎదగాలి, ఆ వర్గాన్ని పైకి నిలబెట్టాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇది మినిస్టర్లు ఇచ్చేసి ఏ ప్రోగ్రామ్స్ అయినా నామినేట్ పోస్టులు కూడా ఇంకా ఏఎంసీలు కూడా వాళ్ళకి అంతకుముందు ఏఎంసీలు అంటే ఒక బీసీలో ఓసీలో వాళ్ళకి ఓసీలకి ఇచ్చేవాళ్ళు. కానీ దాన్ని కూడా రిజర్వేషన్ కేటాయించి వాళ్ళందరూ కూడా ఒక ఏఎంసీ సీట్లో కూర్చోబెడతారంటే ఎమ్మెల్యే తర్వాత నెక్స్ట్ పోస్ట్ ఏంటంటే కాన్స్టిట్యున్సీలో ఒక ఏఎంసీ చైర్మన్, అది కూడా కూర్చోబెడతారంటే జగన్మోహన్ గారి చిత్తశుద్ధిని మేము అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఏ తలపెట్టినా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ బడుగుల వర్గాన్ని కాపాడుకుంటూ ఉండి ఈరోజు చాలా మంది చంద్రబాబు నాయుడు గారిని మిగిలిన టీడీపీ ప్రతిపక్ష నాయకులు చెప్తా ఉంటారు, ఈ ఫ్రీ స్కీమ్స్ ఇస్తున్నారు, ఫ్రీ స్కీమ్స్ ఇస్తున్నారు, ఫ్రీ స్కీమ్స్ ఇస్తున్నారు, వాళ్ళందరూ సోమవారపోతాలు తయారవుతున్నారని చెప్పేసి ఓవర్ ప్రచారం చేస్తున్నారు. ఎవరికి ఫ్రీ స్కీమ్స్ ఇస్తున్నాము? కష్టపడి పనిచేసే వాళ్ళు, కూలీనాలు చేసుకునే వాళ్ళకి వాళ్ళు మేము పావుల రూపాయి వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు బాగుపడతారని ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు చేసే తప్ప ఇంక వేరే ఉద్దేశం కాదని సభాముఖంగా తెలియజేస్తున్నా. మన కరోనా టైంలో కూడా నాలాంటి ధనవంతులు ఇంట్లో డబ్బులు ఉన్నాయి, మేము తింటాం, కానీ పేదవాళ్ళు కూలీనాలు చేసుకుంటే కానీ వాళ్ళకి వాళ్ళకి సరిపోదు. కానీ అప్పుడు వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఉన్నప్పుడు కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేసి పేదవాళ్ళని వాళ్ళ సొంత బిడ్డల్లాగా సొంత కుటుంబంలా కాపాడుకున్న మహానాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే కమిట్మెంట్, మాట మీద నిలబడే వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చెప్పి తప్ప ఇంకెవరు లేరని సభాముఖంగా తెలియజేస్తున్నా. మేము జగన్మోహన్ గారు ఎప్పుడు అంబేద్కర్ గారు ఆ రోజు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు జగన్మోహన్ గారు ఉన్నప్పుడు కూడా అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించేది ఈ రాష్ట్రంలో ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము అంతకుముందు ఓదారు ఓదార్పు యాత్రలు ఎప్పుడున్నా కూడా రాజశేఖర్ గారి పక్కన అంబేద్కర్ ఉంటాడు, అంబేద్కర్ ఉంటే రాజశేఖర్ ఉంటాడు, రాజశేఖర్ గారు ఉంటే అంబేద్కర్ ఉంటాడు. మా ప్రభు మా ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం, రాజశేఖర్ గారి కుటుంబం మొత్తం ఆ పేదవాళ్ళకి అంబేద్కర్ పక్షాన ఎప్పుడు ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము.
Like, share, subscribe, and get notification.